అరే బాలగడేట్రా.
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో మా ఆయన రెండు వందలు ఇచ్చాడండి నాకు, రెండు వందల రూపాయలు తిరునాళ్ళ కొనుక్కోవడానికి. వంద రూపాయలు పెట్టి బొమ్మ కొనేసాను. ఇంకా వంద రూపాయలు ఉన్నాయి. వంద రూపాయలకి ఏమొస్తుందో చూద్దాము. తిరునాళ్ళ చూపిస్తా. తిరునాళ్ళ ఇవన్నీ పెడతారు, బొమ్మలు ఇవన్నీ, ఆడుకునేవి ఇవన్నీ. చిన్నప్పుడు మాత్రం భలే ఎంజాయ్ ఉండేది నాకు, సూపర్గా. ఫైవ్ డేస్ చేసేవాళ్ళు ఈ తిరునాళ్ళ, కనకదుర్గమ్మ తిరునాళ్ళు, ఇంకా తిరుపతమ్మ తిరునాళ్ళు ఫైవ్ డేస్ చేస్తారు. ఇది పక్క ఊర్ల నుంచి ఎక్కడెక్కడ లేని జనం అంతా వస్తూ ఉంటారు దీనికి చూడడానికి. ఈ పిల్లలు చూడండి భలే ఎంజాయ్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు చక్కగా. నేను మాత్రం ఇది చేస్తున్నాను. ఇంకా ఈ వంద రూపాయలతో ఏమొస్తుందో చూద్దాము. అక్కడ ముందుకెళ్తాను. చూడండి, వేరే ఊర్ల నుంచి ట్రాక్టర్లు ఆటోలు వేసుకుని వస్తూ ఉంటారు తిరునాళ్ళు చూడడానికి, అమ్మవారిని చూడడానికి. రెండు కళ్ళు సరిపోవు. అమ్మవారిని కూడా చూపిస్తాను మీకు. అరే ఏంట్రా ఇది? ఇగో ఇదేంటిది, కొన్నావా?
ఏంట్రా బాబు లేదని చెప్తా.
కొనుక్కున్నా. చలోరా, అన్నదానం కూడా జరుగుతూ ఉంటది. ఈ వీడియోలు అస్సలు సరిపోవు. అమ్మవారిని ఊరేగిస్తున్నారు రథము, ఊరంతా తిరిగి వస్తా అనమాట అమ్మవారు వెళ్ళి. ఓ అత్తకి అమ్మవారు కరుణిచ్చిందిరా. వీళ్ళంతా అమ్మవారి వెనకాల తిరిగేసి వస్తారనమాట ఊరంతా.
ఊర్లో అందరి ఇళ్ళ ముందు నుంచి అమ్మవారు వెళ్ళేసి వస్తా అనమాట. అరే సెలెక్ట్ చేసుకోండి రా తొందరగా, బొమ్మలు ఏమేం కావాలో.
Helicopter own bro.
ఏది ఆ హెలికాప్టరా? వద్దురా బాబు, అన్ని పాడేసారు కదా.
అప్పుడు బాలాడు ఉన్నాడు కదా మొన్న, అప్పుడు ఉన్నాడు కదా అంటున్నా.
ఈ హెలికాప్టర్లు కావాలంటే మా పిల్లలకి. ఇవన్నీ కొంటా ఉంటారు, ఇరగొడతా ఉంటారు. ఇవి చిన్న చిన్న బిందెలు. వద్దా? ఏదంట ఈ బొమ్మలు ఎంత అడుగుదాం ఇప్పుడు. అదెంత అన్నా? అదెంత కారు? అదా కిందదా హెలికాప్టరా? ఆరు వందలు అంట హెలికాప్టర్. పైకి ఎగురుతుంది. అవునవును. ఫైనల్ గా అయిపోయిందండి తిరునల. ఇంకా మా పిల్లలు చూడనిస్తలేదు. ఇక్కడ డ్రామా వేస్తున్నారు, మూడు రోజులు డ్రామా వేస్తారనమాట. ఆ డ్రామా చూసేసి వెళ్ళిపోదాము అని తీసుకొస్తున్నాను, చూపిస్తా.
మాట్లాడిన నృత్య ప్రదర్శన. అవును మహాత్మా. ఇందు ఇందు నీవు కూడా అప్రమత్తుడవై సహాయపడవలేను. సహాయపడవలేనా? అతను చేత ధర్మ చేకూర్చుకుని ఆభరణ మహాత్మ. సహాయపడవలేను. సహాయపడవలేను మహాత్మ. పురతమ యాదవన వేషానికి. నా చదువు మాత్రము గ్రీష్మకాల.